పూరించడానికి శ్రీకృష్ణ మీరంతా కూడా సిద్ధమైన ఎవరు కూడా సహాయం చేసి లేదు ఈ జగన్ గారి పరిపాలన వచ్చిన తర్వాతే మేము మాకు చేదోడుగా వాదోడుగా ఉంటుందని చెప్పేసి ఆయన ఇస్తున్నారు ప్రజలు ఎజెండాగా ఈ జెండా రపరెపలాడుతూ ఉంది ఈ రోజు ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన చరిత్రలో చిరస్థాయిగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది గట్టిగా కూడా గర్జించండి మేమంతా కూడా అవునయ్యా జగన్ టిప్పల్ డ్రైవర్ కి సీట్ ఇచ్చాడు నేను ఒక సామాన్యుడికి ఒక పేదవాడికి పార్టీ తరఫున నిలబడిచ్చి టికెట్ ఇచ్చి గెలిపించే కార్యక్రమం నేను చేస్తా ఉన్నా లక్షల సింహాలు గర్జిస్తా ఉంటే వస్తా ఉన్న శబ్దం సిద్ధం సిద్ధం